తెలంగాణలో సక్సెస్ తర్వాత Congress Party పెద్దలు ఏపీ మీద ఫోకస్ పెట్టారు. ఇప్పటికే షర్మిలని కాంగ్రెస్లోకి తీసుకున్న కాంగ్రెస్ పెద్దలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మరొకసారి ఏపీ మీద ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. మరొక రెండు మూడు రోజుల్లో సో షర్మిలాకి సంబంధించిన పోస్టుపై క్లారిటీ రానుంది. మనకందుతున్న సమాచారం మేరకు ఏపీ పీసీసీ చీఫ్గా షర్మిల ఏపీలో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు మరొక బ్రేకింగ్ మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పెద్దలు ఇప్పటికే Chiranjeevi తో సంప్రదింపులు జరపడానికి ఒక ప్లాన్ని డిసైడ్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లో Chiranjeevi ని స్టార్ క్యాంపెయినర్గా పెట్టగా పెట్టుకో పెట్టుకోవటానికి వ్యూహం రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన ప్రపోజల్ ప్రపోజల్స్ అన్నీ కూడా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అంతా కూడా కేంద్రం ముందు ఉంచినట్టుగా తెలుస్తుంది. కేంద్రంలో ఉన్న పెద్దల దగ్గర ఉంచినట్టుగా తెలుస్తుంది, సమాచారం అందుతుంది. అయితే Chiranjeevi ఈ ప్రపోజల్ని ఒప్పుకుంటారా లేదా అనేది అయితే ఉత్కంఠగా మారిందనే చెప్పుకోవాలి. మనం Chiranjeevi పీఆర్పీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత కొన్ని రోజులు యూపీఏలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. తర్వాత రాజకీయాలకు దూరంగా ఉన్నారు. తర్వాత ప్రకటించారు కూడా తను రాజకీయాలకు దూరంగా ఉంటారని. కానీ Congress Party నుంచి బయటకైతే రాలేదు, స్టిల్ కాంగ్రెస్ పార్టీతోనే అసోసియేట్ అయి ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో Chiranjeevi ఇంకా కాంగ్రెస్ పార్టీతో అసోసియేట్ అయిన అయి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు Chiranjeevi సేవలను వచ్చే ఎన్నికల్లో ఉపయోగించుకుంటే ఏపీలో కాంగ్రెస్ని మళ్ళీ బలోపేతం చేయొచ్చనే ఆలోచనలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే ఒక పక్కా ప్రణాళికనైతే రూపొందించుకున్నట్టుగా తెలుస్తుంది. మరొక నాలుగైదు రోజుల్లో Chiranjeevi దగ్గరికి ఈ ప్రపోజల్ని అయితే పంపించే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే Chiranjeevi రాజకీయంగా మళ్ళీ యాక్టివ్ అవుతారా, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి సపోర్ట్ చేస్తారా అనేది ఇప్పుడు తెలియాల్సి ఉంది. ఎందుకంటే జనసేన పార్టీ తమ్ముడు పవన్ కళ్యాణ్ పెట్టిన జనసేన పార్టీ ఇప్పటికే పొలిటికల్ స్క్రీన్ మీద ఉంది. టీడీపీతో టైఅప్ అయి వచ్చే ఎన్నికల్లో వెళ్తున్న నేపథ్యం ఉంది. అయితే జనసేనకు ప్రచారం చేస్తారా అని చాలాసార్లు జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకి Chiranjeevi తోసిపుచ్చారు. ఇలాంటి నేపథ్యం ఉన్న తరుణంలో ఇప్పుడు Congress party పెద్దలు అప్రోచ్ అయినప్పటికీ కూడా Chiranjeevi రాజకీయంగా మళ్ళీ యాక్టివ్ అవ్వటానికి ఒప్పుకుంటారా అనేది మాత్రం చూడాలి. అయితే Congress party ఒకటి గట్టిగా నమ్ముతుంది. ఒకవైపు షర్మిలని ఏపీ పీసీసీ చీఫ్గా దించి మరొక వైపు స్టార్ క్యాంపెయినర్గా Chiranjeevi ని తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ప్రభావితం చూపొచ్చు అనేది Congress party భావిస్తూ ఉంది. అయితే Congress party ప్రపోజల్ను మెగాస్టార్ Chiranjeevi ఏ మేరకు యాక్సెప్ట్ చేస్తారనేది చూడాలి. ఎందుకంటే స్పష్టంగా Chiranjeevi గతంలో చెప్పారు, చాలాసార్లు ప్రెస్ మీట్లో చెప్పారు, ఇక మీదట రాజకీయాల్లో యాక్టివ్గా ఉండనని చెప్పారు, సినిమాలతోనే ఉంటానని చెప్పిన నేపథ్యం అయితే ఉంది. ఇలాంటి తరుణంలో Congress party ఇలాంటి ప్రపోజల్తో ముందుకొచ్చినట్లయితే, ఇలాంటి ప్రపోజల్ని మెగాస్టార్ ముందు ఉంచినట్లయితే Chiranjeevi దీన్ని ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారా లేదంటే తోసిపుస్తారా అనేది చూడాలి. మరొక వైపు ఒకవేళ Chiranjeevi ప్రచారానికి ఒప్పుకున్నట్లయితే జనసేన పరిస్థితి ఏంటి? తమ్ముడికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారా? ఇప్పటికే జనసేన పార్టీ టీడీపీ జనసేన కలిసి ఒక కూటమిగా ఏర్పడిన నేపథ్యం అయితే ఉంది. మరికొద్ది రోజుల్లో బీజేపీ కూడా ఈ కూటమిలోకి వెళ్తుంది అనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ మూడు పార్టీలు వెళ్ళినట్లయితే కాంగ్రెస్ పార్టీకి అపో ఆపోజిట్గా ఏమైనా మెగాస్టార్ ప్రచారం చేయడానికి ఒప్పుకుంటారా అనేది అయితే చాలా సందేహాలే ఉన్నాయి దీని మీద. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే Congress party పెద్దలైతే ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకున్నట్టున్నారు. త్వరలో మెగాస్టార్ Chiranjeevi ముందు ఈ ప్రపోజల్ని అయితే ఉంచబోతున్నారు. మెగాస్టార్ Chiranjeevi Chiranjeevi తో సమావేశం అవబోతున్నారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ముఖ్యంగా Chiranjeevi ని పిలిపించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ప్రచారం చేయాలని కోరబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రచారాన్ని ఈ ప్రచ ఈ ప్రపోజల్ని మెగాస్టార్ Chiranjeevi ఏ మేరకు యాక్సెప్ట్ చేస్తారనేది అయితే మనం చూడాలి. ఎందుకంటే గతంలో మెగాస్టార్ Chiranjeevi పీఆర్పీ పెట్టినప్పుడు దాని పీఆర్పీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన తర్వాత నుంచి కొన్ని రోజులు మాత్రమే పొలిటి పాలిటిక్స్గా పొలిటికల్గా యాక్టివ్గా ఉన్నారు. ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో అప్పటి నుంచి కూడా పాలిటిక్స్కి ఆయన దూరంగా ఉన్నారు. చాలాసార్లు ఆయన ప్రకటించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే పొలిటికల్గా తను యాక్టివ్గా ఉండనని చెప్పారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు Congress party Chiranjeevi సేవలను కోరుకున్నట్లయితే దాన్ని ఒప్పుకుంటారా అనేది అయితే మాత్రం చాలా ప్రశ్నార్థకంగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే దీన్ని యాక్సెప్ట్ చెయ్యరు అనేది అయితే చాలామంది చెప్తూ ఉన్నారు. Chiranjeevi మళ్ళీ పొలిటికల్ స్క్రీన్ మీద కనిపించరు అనేది అయితే చాలామంది చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు అయితే Chiranjeevi ని ఎవరూ అప్రోచ్ కాలేదు. కానీ మరొక రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా Chiranjeevi ని అప్రోచ్ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు షర్మిల, మరొక వైపు మెగాస్టార్ Chiranjeevi ని కూడా వచ్చే ఎన్నికల్లో ప్రచారానికి దించడానికి వ్యూహాన్ని అయితే రచిస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు ప్రచార సమయానికల్లా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఏపీలో ప్రచారం చేయడానికి వినియోగించుకోబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇదే గనక జరిగితే ఏపీలో Congress party పూర్తి స్థాయిలో యాక్టివ్ అవుతుందనే చెప్పుకోవాలి. ఏపీలో Congress party కి ఒక ఊపు వస్తుందనే చెప్పుకోవాలి. ఇప్పటికే Congress party రాష్ట్ర విభజన తర్వాత దాదాపుగా ఏపీలో కనుమరుగైపోయింది. ఇప్పుడు షర్మిల రాకతో కాస్త పాజిటివ్ వైబ్స్ అయితే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాయి. అయితే Congress party ఈ పాజిటివ్ వైబ్స్ని అదేవిధంగా కొనసాగించడానికి మెగాస్టార్ Chiranjeevi ని స్టార్ క్యాంపెయినర్గా తేబోతున్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు ఎన్నికల ప్రచారం సమయానికల్లా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ప్రచారంలో దించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఎన్నికలు ముగిసేంత వరకు కూడా వివిధ ప్రాంతాల్లో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అదే గనక జరిగితే, ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కామెంట్ చేస్తూ వచ్చారు. మరొకటి మనం చూసుకుంటే స్పష్టంగా ఆయన చెప్పారు, తను ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కట్టసికి కూడా ఒక్కసారి కూడా తనకి ఫోన్ చేసి విష్ చేయలేదని కూడా చెప్పారు. మరొకటి, తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఇలాంటి వ్యాఖ్యల నేపథ్యంలో రేవంత్ రెడ్డి రేపు అక్కడ ప్రచారానికి వెళ్తే ఎటువంటి కీలక వ్యాఖ్యలు చేయబోతున్నారు, ఎలా రాజకీయంగా వేడెక్కబోతుంది అనేది అయితే చాలా ఆసక్తికరంగానే మారిందని చెప్పుకోవాలి. ఇవన్నీ ఒక పక్కన పెడితే మెగాస్టార్ చిరంజీవి మళ్ళీ పొలిటికల్గా యాక్టివ్ అవుతారా, పొలిటికల్ స్క్రీన్ మీద కనిపిస్తారా? ఇప్పటికే సిల్వర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న మెగాస్టార్ చిరంజీవి మళ్ళీ పొలిటికల్ స్క్రీన్ మీద రీఎంట్రీ ఇస్తారా? ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీతో ఇప్పటిదాకా ఇంకా అసోసియేషన్లోనే ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి. ఇప్పటివరకు Congress party సభ్యత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ రాజీనామా చేసిన పరిస్థితి అయితే లేదు. ఈ నేపథ్యంలో ఈ ఈ Congress party ఈ Chiranjeevi సేవలను అయితే వినియోగించుకోవడానికి చూస్తుంది. దానికి సంబంధించి వచ్చే ఎన్నికల్లో ప్రచారానికి రావాలని, వచ్చే ఎన్నికల్లో తన సేవలు వినియోగించుకుంటామని Chiranjeevi ముందు ఒక ప్రపోజల్ పెట్టే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కాంగ్రెస్ పెద్దలు ఒకటి రెండు రోజుల్లో Chiranjeevi ని సంప్రదించే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా కా ఏపీలో పొలిటికల్గా చాలా హీట్ అయితే జనరేట్ అవుతుందనే చెప్పుకోవాలి. ఇప్పటికే అధికార పార్టీ ఎమ్మెల్యేలను అందరినీ మారుస్తూ ఉంది. ఈ థర్డ్ లిస్ట్ కూడా ఈరోజు విడుదల చేయబోతుంది. అభ్యర్థులకు సంబంధించి ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. మరొక వైపు జనసేన, టీడీపీ కలిసి బరిలో దిగుతాయని ఇప్పటికే ప్రకటించారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు వివిధ కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్తున్న పరిస్థితి అయితే క్లియర్గా కనిపిస్తుంది. మరొక వైపు బీజేపీ ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న నేతలతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంది. వచ్చే ఎన్నికల్లో ఒంటరిగా వెళ్ళాలా, పొత్తులతో వెళ్ళాలా అనే అంశానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంది. వచ్చే ఎన్నికల్లో జనసేన, టీడీపీ కూటమితో కలవటానికే ఎక్కువ సుముఖత వ్యక్తం చేస్తున్నట్టుగా సమాచారం అందుతూ ఉంది. అయితే బీజేపీతో కలవటానికే టీడీపీ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇదే గనక జరిగితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల సీన్ రిపీట్ అవుతూ ఉంది. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల సీన్ రిపీట్ అయితే ఫలితాలు కూడా అలాగే రిఫీ రిపీట్ అవుతాయా అనేది మాత్రం కాస్త ఆసక్తిగా మారిందనే చెప్పుకోవాలి.
ఏదేమైనప్పటికీ కూడా Congress Party తీసుకొస్తున్న ఈ ప్రపోజల్ని Chiranjeevi ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు, యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, చేస్తే ఏ విధంగా రాజకీయంగా మార్పులు ఉండబోతున్నాయి. ఇప్పటికే జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్న నేపథ్యంలో మరొక వైపు ఇప్పుడు Congress పార్టీకి మెగాస్టార్ Chiranjeevi వచ్చి ప్రచారం చేస్తే ఏపీలో రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది అయితే ఆసక్తిగా మారిందనే చెప్పుకోవాలి.